నమస్తే అండి, welcome to Teenmar Review. By ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Pushpa 2 the rule మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినామే. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసము, ఇలాంటి రివ్యూస్ కోసం కూడా. అండ్ రివ్యూ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న అప్డేట్ బై, అంటే సంధ్యా థియేటర్ కాడ జరిగిన ఏదైతే బాధాకరమైన విషయం ఏదైతే ఉందో, అంటే ఒక కుటుంబ వ్యక్తులు శివకేమైపోయారు అన్నారు. సో అది కొంచెం బాధాకరమైన విషయమే. ఫ్యాన్స్కి ఒకటే మాట చెప్తున్నా భయ్, ఎక్కువ హడావిడి చేయొద్దు అనేసి అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట, అంతే, ఇంకేం లేదు. అండ్ మీతో పాటు వేరే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని కూడా చూసుకోండి. అండ్ వేరే వేరే కారణాలు ఉంటాయి, కానీ విధిరాత ఎవరికి ఎట్లుంటుందో తెలియదు కదా. సో అదొక్కటి కేర్ తీసుకోమని ఒక చిన్న రిక్వెస్ట్ బై. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు కానీ లేకపోతే ప్రీమియర్ షోస్ అప్పుడు కానీ ఒక చిన్న కేర్ తీసుకొని ఒక చిన్న రిక్వెస్ట్, ఇలాంటివి ముందు జరగకుండా ఉండడానికి. కమింగ్ టు బై మూవీ రివ్యూకి వచ్చేసరికి అయితే మాత్రం ఒక్కటే మాట చెప్తున్నా, ఈ అమ్మ తగ్గేదేలే అన్నట్టు చూపించినప్పుడు పర్ఫార్మెన్స్ బాగుంది. స్టార్టింగ్ ఎంట్రీ ఏదైతే ఉందో భయ్, జాపనీస్ డైలాగ్స్ చేస్తారు భయ్, సూపర్. ఆ కార్గో మీద పుష్ప అని ఉంటుంది రివర్స్లో, లీలీలో వచ్చేసరికి అయితే మన పుష్పది టైటిల్ వచ్చేసి అది బాగుంది. సెకండ్ పాయింట్ నాకు ఇక్కడ బాగా నచ్చిందంటే పుష్ప సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ వచ్చినప్పుడు మనకు అప్పుడు సాంగ్ తర్వాత Pushpa 2 అనేసి మనకి వేస్తారు, అది సూపర్బ్ అనమాట. అంటే మన సుకుమార్ గారు ఎవరైతే డైరెక్టర్ గారు ఉన్నారో భయ్, ప్రజెంట్ ఉన్న కొత్త ఏమంటారు ప్రజెంటేషన్ చేపించడం కానీ కొత్తగా చూపించడానికి ఇన్నోవేషన్ చూపించారు అనుకో, కొంచెం కొత్తగా వేరియేషన్ చూపించారు అనుకోవచ్చు. సాంగ్ తర్వాత అది టైటిల్ రివీల్ చేయడం కానీ. అండ్ ఇక్కడ కొన్ని షార్ట్స్ బాగుంటాయి, ట్రాన్సిషన్ షార్ట్స్ కానీ లేకపోతే నైట్ షార్ట్స్, ఎక్స్ప్లోజన్ షార్ట్స్ అవి బాగున్నాయి, ఫైట్ సీన్స్ బాగున్నాయి, నాకు నచ్చినాయి. అండ్ ఇక్కడ యాక్టర్స్ పరంగా చూసుకుంటే మాత్రము ఎప్పట్లాగానే అల్లు అర్జున్ గారు కానీ, రష్మిక, ఫాసిల్, అనసూయ, సునీల్, రావు రమేష్ గారు అండ్ మన జగపతి బాబు, వీళ్ళ యాక్టింగ్ ఎవరైతే ఉందో అందరిది పోయి సూపర్గా చేసారు. వాళ్ళ వాళ్ళ రోల్స్ చాలా బాగా చేసారు. ఇక్కడ ఇంకొక ఏంటంటే ఇంతకుముందుకు Pushpa 1 ఏదైతే ఉందో the rise, దాంట్లో అతని లవ్ స్టోరీ అది ఇది చూపించింది. కానీ దీంట్లో భార్యాభర్త ఇంటిమేషన్ ఎలా ఉంటుంది అంటే కొంచెం బోల్డ్ సీన్ లాగా అయితే ఉంటుంది, కొంచెం కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. కానీ అంటే భార్యాభర్తలు కూడా పెద్దగా అయితే ఏమీ ఎఫెక్ట్ అనిపించలేదు, కానీ ఉండకపోతే బాగుంటుంది అంటే అనిపించింది. ఇక్కడ మీరు చూసుకుంటే మాత్రమే నాకు వీళ్ళిద్దరి మధ్యలో కెమిస్ట్రీ కానీ ఎమోషన్ బాండింగ్ కానీ కొంచెం ఎక్కువనే చూపించారు అనిపించింది నాకైతే. అండ్ అదే ఫీల్ అదే ఎక్స్పెక్టేషన్తో పాటు కూడా వచ్చింది. అండ్ ఆల్సో the rule ఏదైతే ఉందో అదే రూల్ చేసినట్టే ఉంది భయ్. ఇక్కడ మెయిన్ గమనిస్తే స్టోరీ మొత్తం ఎట్లుంటుందంటే మొత్తం మార్కెట్ మొత్తం ఎక్కడనో తీసుకోపోయినట్టు అన్నట్టు ఉంటుంది. అంటే ఇక్కడ కాదు, మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్కి సిండికేట్ అది అన్నట్టు కాదు, మొత్తం నేనే చేసుకుంటా, నా కాడికి వచ్చేస్తుంది, అందరికీ హెల్ప్ చేస్తుంటాడు. అండ్ మధ్యలో ఒక మాల వేసుకున్నప్పుడు ఒక సీన్ ఉంటుంది, అది సీన్ బాగా అనిపిస్తుంది. అండ్ దాని తర్వాత కొన్ని ఫాస్ట్లీ కొన్ని సీన్స్ వస్తాయి. అండ్ అది గంధం చెక్క కాదు వేరే చెక్క అన్నట్టు మన సునీల్ కార్తీక్ కొంచెం కామెడీ కొంచెం కొంచెం అంటే మెయిన్ టాపిక్తో పాటు కొంచెం డిఫరెంట్గా అన్నట్టు కూడా కనిపిస్తుంది. దాని తర్వాత అక్కడ ఆ షాట్ కూడా బాగుంటుంది, అక్కడ మీకు కనిపిస్తుంది అన్నమాట ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అనేసి, అది ఒక డైలాగు బాగుంటుంది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అది చెప్పదగింది, సో చాలా బాగుంది. అండ్ ఈ సోఫాలో తలకాయ నొప్పి ఏంద్రా నాయన అనిపిస్తుంది నాకైతే. సోఫా ఏంది ఆ సోఫా కాన్సెప్ట్ ఏంది అనేది అందరికీ సోఫాలే పంపిస్తుంటాడు. అంటే మీకు మూవీలో చూస్తే తెలుస్తుంది సోఫాలు ఏందనేసి ఏం కథ అని. కమింగ్ టు మూవీకి వచ్చేసరికి అయితేనేమో ఇంకా స్టోరీ పరంగా కొంచెం మూవ్ అవుతుంటుంది, ఎక్స్టెండ్ అవుతుంటుంది. విఎఫ్ఎక్స్ షార్ట్స్ చాలా బాగా అనిపించినాయి నాకు. అండ్ దీని తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అమ్మవారిది వేషం వేసుకుంటాడు కదా, అది చాలా కీలకం. సో ఆ సీను అంటే అక్కడ అమ్మవారి పూజ కోసం వస్తారు, అక్కడ నుంచి వేరే వేషం అవుతుంది. సో అక్కడిది మాత్రమే సూపర్బ్ అనిపించింది నాకైతే. దానికి లింక్ చేసుకొని ఎండింగ్ ఉంటుంది, ఆ ఎండింగ్కి మళ్ళీ ఇంకొక లింక్ ఉంటుంది. సో ఒకదానికి కనెక్ట్ అయ్యేటట్టు బాగానే చూసుకొచ్చారు అన్నమాట. దీని తర్వాత ఫైట్ సీన్స్ ఉంటుంది, super next level fight scenes అనమాట. నాకైతే బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే సాంగ్. సో మెయిన్ అందరు చూసేది ఏంటంటే కిషక్ సాంగ్ అనేది పెద్దగా నాకు పెద్దగా ఏమంత ఎఫెక్ట్ అనిపించలేదు. సో అది పక్కకు పెడితే బాగా కొంచెం డ్రాబ్యాక్ కిందకే వస్తుంది, అంత సాంగ్ కోసం హైపేరు. కానీ పుష్ప 1లో ఏదైతే సమంత గారు చేసింది ఉంది కదా, సో దానికంటే ఇది అంత ఫీల్ కానీ అంత హైప్ కానీ అయితే అనిపించలేదు. ఈ మూవీలో నాకు సాంగ్స్లో మంచిగా అనిపించింది ఏంటంటే పుష్పది టైటిల్ సాంగ్ అండ్ అమ్మవారిలాగా వేషం వేసుకొని చేసింది కదా, ఆ రెండు సాంగ్స్ మాత్రం సూపర్బ్ ఉన్నాయి. మిగతా అంత అనిపించవు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ బీజిఎం కానీ అది చాలా బాగుంది. ఎప్పటిలాగానే మనం అల్లు అర్జున్ గారి పర్ఫార్మెన్స్తో పాటు అయితే చింపేశారు, బాగుంది. కమింగ్ టు డ్రాబ్యాక్స్కి వచ్చేద్దాం. సో డ్రాబ్యాక్స్కి వచ్చేసరికి అయితే మాత్రమే లెంత్ కొంచెం ఎక్కువ ఉంది, కానీ ఇక్కడ చూపించే విధానము, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ ఆ హైప్, ఆ సస్పెన్స్ కంటిన్యూ చేయడం వల్ల 3 hours 20 minutes ఏదైతే ఉందో దగ్గర దగ్గర, సో అది కొంతమందికి, అందరికి కాకపోవచ్చు కానీ కొంతమందికి మాత్రం ఓకే అనిపించచ్చు. కానీ నాకైతే 3 hours కొంచెం ఎక్కువ అనిపించింది, మోర్ దెన్ 3 hours ఉంది కాబట్టి అంతసేపు అయితే కూర్చోలేము. సో అది కూడా కొంచెం మైనస్ పాయింట్ అనుకోవచ్చు. అండ్ సాంగ్స్ పెద్దగా ఏం అనిపించలేవు భయ్. పిసక్ సాంగ్ అయితే అసలు అనిపించింది అంతే, పెద్దగా అయితే అనిపించలేదు, ముందే చెప్తున్నా. అండ్ దీని తర్వాత కొన్ని సీన్స్ ఉన్నవి, కొన్ని ప్రిడిక్టబుల్ సీన్స్ ఉంటాయి, అరే నెక్స్ట్ ఇదే కదరా అన్నట్టు, అది యాక్సెప్టెడ్ అవి. సో ఓవరాల్గా చూసుకుంటే నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 3.2 out of 5 stars ఇస్తున్నవి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం జెన్యున్గా చెప్పుకోవాలంటే మంచిగా ఉంది, ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను చెప్తాను, సో ఈ క్యారెక్టర్ మన పుష్ప క్యారెక్టర్ ఏదైతే ఉందో మనకి ఒకటే మాట చెప్తున్నా భయ్, క్యారెక్టర్ మంచిదే అన్నట్టు చూపిస్తారు అన్నమాట. యాక్చువల్లీ చెప్పుకోవాలంటే నెగిటివ్ షేడ్ క్యారెక్టర్ అనమాట. సింపుల్ చెప్పుకోవాలంటే అతని లైఫ్ జర్నీని చూపిస్తారు, నెగిటివ్ పర్సన్ అన్నమాట. అంటే ఒక కింద స్థాయి వ్యక్తి ఎట్లయితే తప్పులు చేసుకుంటాను, స్మగ్లింగ్ చేసుకుంటాను, ఏదో ఒకటి ఏదో పని చేసి పెద్ద మనిషిని కావాలన్నట్టు కాడికి చూపిస్తారు కదా, అది అతని లైఫ్ జర్నీ అనమాట. ఇతన్ని ఇన్స్పైర్ చేసుకొని నిజంగా అదే చేయాలన్నట్టయితే లేదు. అండ్ ఫైనల్గా లాస్ట్లో చూసుకుంటే మాత్రమే మనకి ఎండింగ్ ట్విస్ట్ ఉంది, Pushpa 3 the revolt అనేసి అయితే పెట్టారు. ఎట్లయితే Pushpa 1 the rise ఉందో ఎదిగిండు, Pushpa 2 the rule ఉంది కదా, ఏమంటారు శాసించిండు, అండ్ Pushpa 3 రివోల్ట్ అని తిరగబడ్డాడు అన్నమాట. ఎవరి మీద అంటే ఇతన్ని నాశనం పట్టించు అంటే ఎండింగ్లో ట్విస్ట్ ఉంటుంది, ఆ ట్విస్ట్ ఎవరు చేసిర్రు ఏంది కథ అనే దాని మీద చూపించారు అన్నమాట. సో దాని మీద కూడా మనకి తెలుస్తుంది. అండ్ ఇక్కడ కీ పాయింట్ చాలామంది మర్చిపోతారు ఏంటంటే ఈ పుష్ప ఎక్కడున్నాడు, పుష్ప ఎక్కడున్నాడు అనేసి అయితే మనకి స్టార్టింగ్లో టీజర్లో మెన్షన్ చేసారు కదా, అది రివోల్ట్కి టీజర్ అనమాట, అవి దీనికి కాదన్నట్టు అయితే కనిపించింది. ఎందుకంటే ఇక్కడ కొన్ని సీన్ ఉంటుంది అన్నమాట, అక్కడ సర్కిల్ ఒక జంక్షన్ ఉంటుంది, ఆ జంక్షన్లో ఒక కొట్టుకుంటున్నట్టు ఆ సీన్ అక్కడ చూపిస్తారు టీజర్లో, ఇక వేరే పుష్ప అని ఆ సీన్ ఇక్కడ ఉంటుంది, కొన్ని సీన్స్ ఉంటాయి అక్కడ. సో అక్కడ ఈయన లేదు, ఆ సీన్ లేదు. సో మేబీ రివోల్ట్ అని ఉండే అవకాశం అయితే ఉంది నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం, నా అంచనాల ప్రకారం అయితే. సో రివోల్ట్ కోసం వెయిటింగ్ బై ఇంకెన్ని రోజులు అవుతుందో, మళ్ళీ 3 సంవత్సరాలు అవుతుందో 2 సంవత్సరాలు అవుతుందో తెలియదు. ఓవరాల్గా చూసుకుంటే అంతే, ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ అనమాట. బై నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.